ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగంగా స్పోర్ట్స్ ప్రారంభించడం జరిగింది. ఇప్పటి నుంచి దాదాపు నెల రోజుల పాటు ఈ స్పోర్ట్స్ కార్యక్రమాలు రోజు జరుగుతాయి. వర్కింగ్ అవర్స్ తర్వాత ఈ జీజీహెచ్ హాస్పిటల్ నుంచి ఎవరైతే స్పోర్ట్స్ మెన్స్ ఉన్నారో వాళ్ళు రోజు వచ్చి స్పోర్ట్స్ కండక్ట్ చేస్తారు. ఈ కండక్ట్ చేసిన తర్వాత ఎవరైతే విజేతలు ఉంటారో ఆగస్ట్ 15th రోజు కలెక్టర్ చేతుల మీదుగా ఈ బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి, సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కార్యక్రమంలో సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో స్టాఫ్ మొత్తం పేషెంట్స్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, పేషెంట్ కేర్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా హాస్పిటల్స్ టైమింగ్స్ వాళ్ళ టైమింగ్స్ అయిన తర్వాతనే ఇక్కడ స్పోర్ట్స్ కండక్ట్ చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి అడిగిన వెంటనే వచ్చేసినటువంటి మా ఎమ్మెల్యే గారికి, మా ప్రిన్సిపాల్ గారికి, మా సూపరింటెండెంట్ గారికి, అలాగే మాకు ఈ స్థలాన్ని ఫ్రీగా ఇచ్చినటువంటి పీటీసీ గీతా మేడం గారికి, ప్రతి ఒక్క మల్లికార్జున వర్మ గారికి, ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
ఇక్కడ స్పోర్ట్స్ నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, మనకి ఈ స్థలాన్ని ఇచ్చినటువంటి పీటీసీ ప్రిన్సిపాల్ గారికి మేము ఎంతో కృతజ్ఞతగా తెలియజేయ ఉంటాం. మా స్టాఫ్ అంతా కూడా బాగా యాక్టివ్గా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాం.
ఇందాక ముగ్గయ్య చౌదరి గారు చెప్పినట్లు క్రీడలు అనేది మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. పొద్దున్న
గురు పైనుంచి తీసుకో గురు, సైడ్ నుంచి కాదు. అరే అరే బ్రదర్, కొంచెం కింద పెట్టుకో బ్రదర్. వెనక్కి వస్తే వస్తుంది బాబు. ఓకే సార్, గురు అయిపోయిందా?
ఎందుకంటే ఉత్సాహంతో ఇంత బాగుంటుంది. మీరు ఎంత బాగా ఆడుతుంటే.